నమస్తే అండి.
నమస్కారం మేడం.
సార్, మనం ఇప్పుడు ప్రజలు, telangana ప్రజలు మార్పు రావాలి అని కాంగ్రెస్ పార్టీని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతారు. ఇప్పుడు ఒక మీడియా సంస్థ మాట్లాడింది వేరు, నాయకులు మాట్లాడింది వేరు. నాయకులు రైతుల పట్ల మాట్లాడుతున్న తీరు మనం చూస్తూ ఉన్నాము. రైతు బంధు పడలేదు అన్న వాళ్ళను చెప్పుతో కొట్టండి అని మన ప్రముఖ ఎమ్మెల్యే వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు మీరు ఎలా తీసుకుంటారు?
ఇంకా ఇప్పటిదాకా రైతు బంధు పడట్లేదు, మమ్మల్ని అడుగుతున్నారని జగదీష్ రెడ్డి అంటున్నారు.
అన్నవారిని మీరు చెప్పుతోని కొట్టండి, అంత ధైర్యం లేకపోతే బుద్ధిగా ప్రశ్నించండి.
మేడం, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏం దొరకక ఏదో విధంగా 6 గ్యారెంటీలను ఎగవేత కోసం ఏదో ప్రజలలో అయోమయం క్రియేట్ చేసి ప్రజలని ఒక తప్పుదోవ పట్టించడం కోసం, ప్రజలని మభ్యపెట్టడం కోసం ఏదో ఒక మాట అంటే దాని మీదనే చర్చ జరుగుతుంది కాబట్టి ఆ చర్చనే కొనసాగించాలని ఒకటి సంకల్పంతో ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఒక పకడ్బందీగా ఒక వ్యూహంతో ఈ విధంగా చేస్తా ఉన్నారు. komatireddyvenkatareddy ఇక్కడ వ్యవసాయం చేసడానికి వ్యవసాయం ఉన్నది. తర్వాత వాళ్ళ నాన్న పాపిరెడ్డి గారు బ్రాహ్మణ వెల్లంలో వ్యవసాయం చేస్తారు. ఆ బ్రాహ్మణ వెల్లంలోకే పోయి అడుగుదాం రైతులని, ఎంతమంది రైతులకు రైతు బంధు పడ్డది, ఎన్ని ఎకరాలకు పడ్డది, ఎవరు పడ్డది, ఇప్పుడు ఎవరు కొట్టాలి చెప్పుతోటి, ఎందుకంటే అంత పెద్ద మనిషి మనం అనొద్దు. కానీ వాస్తవంగా ఈ రోజు రైతులు అంటా ఉన్నారు, నాకు కూడా వ్యవసాయం ఉంది, ఈ రోజు 7 ఎకరాల 13 గుంటలు ఉంది, నాకు కూడా రైతు బంధు పడలే, నా పేరు మీద 2 ఎకరాలు ఉంది, 2 ఎకరాల 20 గుంటలు, నాకు కూడా ఇంతవరకు రైతు బంధు పడలే, మా భార్య పేరు మీద ఉంది రైతు బంధు పడలే, మా అన్న పేరు మీద ఉంది రైతు బంధు పడలే. అనేక మందికి ఈ రోజు ఎవరికి కూడా రైతు బంధు పడలే. ఎక్కడ రైతు బంధు వేసినా అంటే అరెకరం, తర్వాత 20 గుంటలు 30 గుంటలు ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు బంధు వేసిరు, అది కూడా కొద్ది మంది మాత్రమే వేసిరు. అంటే ఈ రోజు ఏం చేస్తారు అంటే కావాలని ప్రజలను తప్పుదోవ పట్టించి ఏదో విధంగా ఏది పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, తర్వాత ఏదో ఒకటి మన ఏదైతే ఎన్నికల కోడ్ వరకు మభ్యపెట్టిన తర్వాత ఎన్నికలు మేము చేద్దాం అనుకున్నాం, ఎన్నికల కోడ్ వచ్చింది, తర్వాత మాకు ప్రజలంటే మాకు ఇష్టమే, ప్రజలంటే మాకు ప్రేమే, కానీ ఎన్నికల కోడ్ అడ్డం వచ్చిందని చెప్పేసి కుంటి సాకు చెప్పాలని ఒకటి సంకల్పంతో చెప్తాను. మొన్న ఏమన్నాడు, బాజాప్తా నా పేరు చెప్పండి, వెంకరెడ్డి పేరు చెప్పండి, కరెంట్ బిల్లు ఎవరని అడుగుతా అన్నాడు. ఈ రోజు ఏమంటుడు, ఇంకా నెల తర్వాత చేస్తామంటుడు. అంటే ఇలా మాటలకే పొంతన లేదు. అంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక బోగస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక జూటా పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈరోజు భారతదేశంలో మొత్తం కూడా తూడ్చిపెట్టుకుపోయింది. తర్వాత ఇక్కడ ఏంటంటే సాగు తప్పి కన్నలు పోయినట్టు ఏదో telangana రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది, కర్ణాటకలో వచ్చింది, కర్ణాటకలో ఆల్రెడీ ముసలం స్టార్ట్ అయింది, ఇక్కడ కూడా కొద్ది రోజులు మాత్రమే ఈ పార్టీ ఉంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వం ఉంటుందని ప్రజలు అనుకుంటా ఉన్నారు. అయ్యో ఈరోజు ప్రజలు అనుకుంటారు, అయ్యో మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చేయి గుర్తు ఓటేసి తప్పు చేసినామే. తర్వాత కేసీఆర్ అయితేనే మనకు అన్ని రకాల ఆదుకున్న వ్యక్తి, మనసున్న వ్యక్తి, మంచి వ్యక్తి కేసీఆర్ గారు. ఈరోజు కేసీఆర్ గారు ప్రతి ఒక్క రైతు కుటుంబానికి, ప్రతి ఒక్క రైతుకు రైతు బంధు వేసిండు. అది ఎన్ని ఎకరాలను చూడలే, ఎంతమంది రైతులు వ్యవసాయం చేస్తారు, ఎన్ని ఎకరాలు ఉన్నప్పటికీ కూడా అతను రైతు రైతుగానే చూసిండు తప్ప ఏనాడు కూడా రైతుల మధ్యలో వైషమ్యాలు కానీ రైతుల మధ్యలో విభేదాలను సృష్టించలే. ఈరోజు ప్రతి గింజను కొన్నాడు కేసీఆర్, ప్రతి ఒక్క గింజకు ధర ఇచ్చిండు. తర్వాత ఆ ఊర్లోనే పండిన పంటను ఆ గ్రామంలో కొనుగోలు చేసిన వ్యక్తి, మంచి మనసు ఉన్న వ్యక్తి కేసీఆర్ గారు. ఈరోజు కేసీఆర్ గారిని బదలాం చేయాలని, తర్వాత నీకు అన్ని తెలియదా ఆ రోజు, తర్వాత ఇంత ఉంది అంత ఉంది, నువ్వే అంటివా రైతు బంధు ఇస్తాం, తర్వాత పింఛన్ ఇస్తాం, తర్వాత గ్యాస్కి ఇస్తాం, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తాం అని చెప్పేసి ఆ రోజు కాక లొట్ట తుపాకి పట్టుకొని ఊర్లలో మన పిట్టల దొర ఉంటాడు చూసినాం, వాని లెక్క గిన్నెలకు మాటలేస్తాం, నాకు 5 భార్యలు, తినడానికి తిండి లేదు అని చెప్పేసి మాటలు చెప్పినటువంటి లక్కోరు మాటలు చెప్పిండ్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అధికారంలోకి వచ్చిర్రు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత చేతలు మాత్రం ఏమాత్రం కూడా చూపించలేరు. ఆనాడు ఏమన్నాడు రేవంత్ రెడ్డి, ఎమ్మటే మీరు లోన్ తీసుకొని మేము వెంటనే అధికారంలోకి వస్తున్నాం, 2 రోజులే మీ యొక్క లోన్లు మాఫీ చేస్తాం, తర్వాత మేము బోనస్ ఇస్తాం, రైతులారా ఒడ్లో ఊరు అమ్ముకోకండి, మేము వస్తే 500 బోనస్ ఇస్తాం అన్నాడు.
రుణమాఫీ.
500 బోనస్ ఇచ్చి ఈరోజు రైతులు ఆ ధాన్యం పెట్టుకొని ఇంకా అప్పుల పాలయ్యారు తప్ప ఈయన వచ్చినాక ఏం లాభం జరగలే. తర్వాత మళ్ళీ ఏమన్నాడు, 15,000 ఇస్తాం, ఎవరు కూడా రైతు బంధు తీసుకోవద్దు అన్నాడు. మరి ఈయన వచ్చిన చక్కదనం ఏది? రైతు బంధు ఇంతవరకు ఇవ్వకపోయా. రైతులు పెట్టుబడి సాయం కోసం, పెట్టుబడి కోసం మళ్ళా లాస్ట్కి ఏమైంది, మళ్ళా ఊర్లో సావుకారే దిక్కైపోయిండు. తర్వాత మళ్ళా ఫైనాన్సర్లే దిక్కైపోయారు రైతులకు. ఈరోజు ఆనాడు రైతు ఆత్మహత్యలు లేని రాష్ట్రంగా ఉంటే ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకునే రాష్ట్రంగా తయారు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే ప్రజలు చెంపలేసుకుంటారు, అయ్యయ్యో ఎందుకేసి ఈ ఓటు అని చెప్పేసి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ బుద్ధి తెచ్చుకొని తర్వాత చెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి, ఏదైతే komatireddyvenkatareddy రైతులు చెప్పించుకొని కొడతా అంటున్నాడు కదా, అదే ఆడంటే తిక్కలాంజోడుకు ఓడు తీన్మార్ మల్లిగాడు, వాడంటే సోయి లేదు స్వర్గం లేదు, ఆయనకి పట్టపగలేదు, వాడు చెప్పించుకొని కొడతా అంటాడు. అంటే ఈరోజు telangana రైతులు ఏం కావాలి, కాంగ్రెస్ ఓటేసి చెప్పుతో కొట్టించుకోవాలనా? అంటే మేము చెప్పుతో కొట్టించుకోవడానికే మేము ఓటేసినామా అని చెప్పేసి ఈరోజు ప్రజలు అడుగుతా ఉన్నారు. తర్వాత ఇంకా కొద్ది రోజులలో రైతులు తిరగబడేటువంటి రోజు వస్తుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో. తర్వాత ప్రతి ఒక్క మహిళ అడుగుతున్నది ఈరోజు నా 2500 ఎటు వాయ్, తర్వాత ప్రతి ఒక్క అవ్వ అడుగుతుంది నా పింఛన్ ఎటు వాయ్ అని చెప్పేసి, ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడు అడుగుతుండు నా నిరుద్యోగ భృతి ఎటు వాయ్ అని చెప్పేసి, ప్రతి ఒక్క ఇంట్లో వంటడు కూడా అడుగుతుంది గ్యాస్ దండం పెట్టి వీళ్ళు ఎప్పుడు వేస్తారా నాయన నా గ్యాస్ పైసలు అని చెప్పేసి ప్రతి మహిళ అడుగుతుంది. అంటే ఒంటింటి మహిళ కాంచి ఈ రోజు 60 ఏళ్ళ ముసలాయన దాకా కూడా కాంగ్రెస్ పార్టీ బదనాం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆనాడే పరిపాలన బాగుండే, కేసీఆర్ పరిపాలనే బాగుండే అని చెప్పేసి ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. తర్వాత ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఏ గల్లీకి పోయినా, ఏ గుట్టకు పోయినా, ఏ తండాకు పోయినా, ఏ గ్రామానికి పోయినా ఈరోజు కేసీఆర్ గారి ద్వారానే మేము లబ్ధి పొందినాం, కేసీఆర్ గారే మాకు దేవుడు అని చెప్పేసి ఆ దిగిపోయినాయనే దేవుడు అంటున్నారు, ఎక్కినాయన మాత్రం మా పాలిట దయ్యం అంటున్నారు చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు రుణమాఫీ కానీ, మహిళలకు ఇచ్చి 2500 కానీ అన్నిటికీ తెల్ల రేషన్ కార్డు అనేది ఒక లింక్ పెట్టారు కదా. మరి ఈ తెల్ల రేషన్ కార్డు వరకు ఎంతవరకు సక్సెస్ అయింది? ఇప్పుడు మీకు నియోజకవర్గంలోనే ఎంతమందికి తెల్ల రేషన్ కార్డులు వచ్చాయి?
ఇప్పుడు మేడం, తెల్ల రేషన్ కార్డులు ఏంటంటే అనేకం ఉన్నాయి. తర్వాత తెల్ల రేషన్ కార్డు హోల్డర్కు నువ్వు ఏమి ఇస్తావు? నీ దగ్గర అంత డేటానే ఉండేనే ఉండే, మళ్ళీ కొత్త డేటా ఎందుకు మేడం? ఆల్రెడీ మన కుటుంబ సర్వే అప్పుడు అన్నీ చేసినాం. మళ్ళీ ఏమంటుండు, రైతు బంధు తెల్ల కార్డు అంటుండు. తర్వాత ఆ రోజు ఉద్యోగస్తులకు ఇచ్చిండు కేసీఆర్ గారు. వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతుకు ఏదైతే భూమి ఉన్నటువంటి పట్టాదారు అందరికీ కూడా రైతు బంధు ఇచ్చిండు వ్యవసాయం చేసుకోవటానికి. తర్వాత ఈ రోజు ఏమంటుండు, అన్ని లింకులు పెడుతుండు. ఏమంటుండు, మన IT కట్టడానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మేడం, ఒక గ్రామీణ రైతు ఉంటాడు, ఆయనకు 5 ఎకరాలు ఉంటది. బిడ్డ ఉన్నత చదువుల కోసం ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కడతాడు. తర్వాత అతనికి కూడా ఇప్పుడు రైతు బంధు ఇయ్యను, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళకి లేదు. తర్వాత అంటే ఈరోజు ఏం చేస్తున్నారు ప్రజలు, మనకు పాన్ కార్డు లేనిది బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అయితే లేదు, తర్వాత పాన్ కార్డు లేనిది ఇంకేం చేస్తలేరు, ఆధార్ కార్డు లేని ఏం చేస్తలేరు. ఆధార్ కార్డు అన్నికి అనుసంధానం ఉంది. నీకు ఆధార్ కార్డు కొడితే తెలియదా నీకు ఎవరికి ఏముందనేది? ఏంటంటే ప్రజలలో ఒక అయోమయాన్ని సృష్టించాలి, తర్వాత ప్రజల మేము ఏదో చేస్తున్నాం అని చెప్పేసి ఈ రోజు ప్రజాపాలనను పెట్టేసి ఇంటికో దరఖాస్తు ఆడ ఇచ్చిర్రు. దాని ఆఖరికి దరఖాస్తులు కూడా అమ్ముకున్నారు. తర్వాత దరఖాస్తులు ఏడబెట్టిరో తెలియదు, ఎంత శాతం దానికి గ్యారంటీ లేదు, వారంటీ లేదు.
మనం ఈ వ్యాఖ్యలు అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చి 4 నెలలు కూడా పూర్తి కాకుండానే ఇలాంటి వ్యాఖ్యలు మనం వింటున్నప్పుడు, కనీసం 3-4 నెలలు కూడా కాకుండా భవిష్యత్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
మేడం ఒకటే మేడం, ఈరోజు telangana రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితిని కాంగ్రెస్ పార్టీ మాయమాటలు చెప్పి, తర్వాత ప్రజలకు మాయమాటలు చెప్పి సరే ఇంటికి పక్కకు పెట్టగలిగింది. కానీ ఈరోజు అదే మాయమాటలు చెప్పి ప్రజలను కూడా తప్పుదోవ పట్టించాలని చూస్తా ఉంది. తర్వాత ప్రజలు ఎన్ని రోజులు నమ్ముతారు? ఒక నెల నమ్ముతారు, 2 నెలలు నమ్ముతారు. ఈనాటికి 50 రోజులు అయింది మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడు, వెంటనే ఒకటే రోజులో మీరు 9వ తారీఖు నాడు స్వీకారం చేస్తాం, లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే మీరు తీసుకొచ్చుకోండి, రుణమాఫీ మేము చేస్తాం, తర్వాత రైతు బంధు ఇస్తామని చెప్పాడు.
రుణమాఫీ.
మాటలు చెప్పింది మీరే కదా, ఎవరైనా చెప్పమన్నారా? ఆనాడు ఇస్తా అని చెప్పారు చిరా. తర్వాత రైతులని ఈరోజు మోసం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ, రైతులను దగా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. చేయి గుర్తు కోటేస్తే మేము బాగుపడతామని చెప్పేసి ప్రజలు నమ్మిర్రు, ప్రజలు నమ్మి మ్యాండేటరీ ఇచ్చిర్రు. కానీ ఆ రకంగా ఇప్పుడు ఇచ్చడం లేదు కదా, ఆ రకంగా పోవడం లేదు కదా. ఇప్పుడు ఏమంటారు అంటే రైతులకు రైతు బంధు పడలేదంటే చెప్పించుకొని కొడతా అని చెప్పేసి ఒక ఆయన అంటాడు. ఇంకొక ఆయన ఓట్లేసి గెలిపించుకొని తర్వాత సరే ఆయన అన్నాడంటే అది వేరు, ఈయన ప్రజాప్రతినిధి, ప్రజలు ఓట్లు వేస్తే గెలిచిన వ్యక్తి. తర్వాత నువ్వు బాగా పనిచేస్తావు, తర్వాత మంచోడివి అని చెప్పేసి తర్వాత ఓట్లు వేసిర్రు, మెజార్టీతో గెలిపించారు. మెజార్టీతో గెలిపించిన ప్రజలు నువ్వేమంటున్నావు ఈరోజు? చెప్పించుకొని కొడతా అంటున్నావు రైతు బంధు పడలేదంటే. అంటే రైతు బంధు పడలేదని మేము చెప్తున్నాం, వాస్తవమే కదా. ఇప్పుడు ఆయన కూడా వ్యవసాయ క్షేత్రం ఉంది కదా, ఆయన పడ్డదా? ఆయన పాస్బుక్ చెక్ చేయమనండి, ఆయన బ్యాంక్ అకౌంట్ చెక్ చేయమండి, ఆయన మాకెందుకు వేస్తారని చెప్పేసి అసెంబ్లీలో రాజగోపాల్ రెడ్డి గారు అన్నారు. మరి ఇలా నీకు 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 తెలుసు కదా రైతు బంధు వేస్తే నీకైతే తెలియాలి కదా, నీకు కూడా సెల్ ఫోన్లో టింగ్ టింగ్ అని వస్తుంది కదా, మరి నీకు వస్తుంది కదా మెసేజ్ అయితే నీకు కూడా వస్తుంది కదా. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు పొలం ఉంది. తర్వాత ఈడ మన ఆయన వ్యవసాయం చేస్తున్నట్టు కదా, ఎవరు మన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారు, ఆయన కూడా వడాలిగా, నాకు ఎక్కువ లేదే గిత్తతే ఉన్నట్టు, మరి ఆయన కూడా రైతు బంధు వడాలి కదా. ఏమంటే మన ఈవిడ వేముల వీరేశం గారు నకిరేకల్ శాసనసభ్యులు, ఆయన వేముల వీరేశం ఆయన వ్యవసాయం చేస్తాడు, ఆయన కూడా మరి రైతు బంధు పడాలి కదా. అంటే రైతు బంధు ఎమ్మెల్యేలకు పడలేదు, సామాన్య రైతులకు పడలేదు, తర్వాత ఎవరు పడలేదని మేము చెప్తా ఉంటే, ప్రజలు చెప్తా ఉంటే, ఈ వెంకరెడ్డి గారు మంత్రి పదవి హోదాలో ఉండి, రాజ్యాంగబద్ధంలో హోదాలో ఉండి, తర్వాత ఆనాడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన రేవంత్ రెడ్డి గారితో పాటు వెంకరెడ్డి గారు కూడా ప్రమాణం చేసి రాజ్యాంగం మీద. అసొంటి వ్యక్తి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కును కల్పించాల్సిన వ్యక్తులు, తర్వాత ప్రజలకు మాట్లాడాల్సిన స్వేచ్ఛ ఉన్నటువంటి వ్యక్తులను మాట్లాడుతూ ఉంటే ఈ రోజు ఏమంటా ఉన్నారు వాళ్ళు? తర్వాత రైతు బంధు పడలేదంటే చెప్పించుకొని కొడతా అంటారు. ఇది దీనికోసం ప్రజలు గెలిపించుకుంది మిమ్మల్ని, అంటే ప్రజలు చెప్పించుకొని కొట్టించుకోవాలా మిమ్మల్ని? ఓట్లేసి ఈ రోజు రైతులు చెప్పించుకొని కొట్టాలా? అంటే ఈ రోజు దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడ్డది. అంటే మేము రాజకీయ నాయకులు ఏది మాట్లాడినా చెల్లుతుందని చెప్పేసి ఈరోజు అందరూ మాట్లాడుతా ఉన్నారు. అది తప్పు కాదు. ఈరోజు రాష్ట్రానికి దేశానికి రైతే వెన్నుముక. రైతు లేకుంటే ఈ రాష్ట్రం లేదు, ఈ దేశం లేదు. రైతు కనుక మనం మీరు ఎట్లయితే మన క్రాప్ హాలిడే ఇస్తా ఉన్నారు, తర్వాత పవర్ హాలిడే ఇస్తా ఉన్నారు, తర్వాత అట్నే రైతులు కనుక వ్యవసాయం బంద్ పెడితే ఏం తింటారు మీరు? రైతు ఆగ్రహిస్తే ఏమైతే ఈరోజు మన సాక్షాత్తు ఢిల్లీ ప్రధానమంత్రి మెడలు వంచుకొని రైతులకు క్షమాపణ చెప్పి ఈరోజు దిగొచ్చిండు. ఆయన ముందు అసొంటి ఆయనే దిగొచ్చినాక మీ పిశాచ ఎంత, మీరెంత మేడం?
రైట్ రైట్ సార్, ఇప్పుడు మరొక రైతు మనతో పాటు లైన్ లో.
కాంగ్రెస్ పార్టీ ఎంత? ఈరోజు రైతుల
రైట్ సార్,
పట్టుకపోతుంది రైతు.
సార్ ఇంకొక రైతు కూడా మనతో పాటు లైన్ లో ఉన్నారు సార్. నమస్తే అండి భాస్కర్ గారు.
చెప్పండి.
ఇప్పుడు రైతు బంధు అందరికీ వేసాము అని అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బంధు క్లియర్ చేసాము అని చెప్తున్నారు. నిన్న మనం విన్నాము, రైతు బంధు పడలేదు అని ఎవరైతే అంటారో వాళ్ళని చెప్పుతోని కొట్టండి అని చెప్పి ఒక ఎమ్మెల్యే కూడా మాట్లాడడం జరిగింది. సార్ మీరు కూడా రైతులే కదా, మీకు రైతు బంధు పడిందా?
అవునండి, ఇప్పుడు నాకు 3 ఎకరాల 2 ఎకరాల 30 గుంటలు ఉంది. ఇంతవరకు ఒక్క పైస పడలేదు. నేను మా ఇంటి ముందు ఒక మినీ బ్యాంక్ ఉంది, ఆ మినీ బ్యాంక్ లో పోయి చెక్ చేసుకుంటే పడలేదు. మన జనగాం ఆఫీస్ పోయి తెలుసుకున్నా పడలేదు.
అంటే ఇప్పుడు మీతో పాటు కూడా ఇంకా ఇతర రైతులు కూడా ఉన్నట్టుగా నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది. అందులో ఎవరికైనా పడిందా?
ఒక ఎకరానికి పడ్డాయని కొంతమందికి ఎకరానికి పడ్డాయి. ఒక 20 గుంటలు 30 గుంటలు ఉన్న వాళ్ళకి పడ్డాయి తప్ప 2 ఎకరాలకు 3 ఎకరాలకు మాత్రం ఇంతవరకు పడలేదు మేడం.
ఓకే, అంటే మీకు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు రైతులని, అంటే ఇప్పుడు రైతు బంధు పడలేదు అన్న వాళ్ళని చెప్పుతూ కొట్టండి అనే వ్యాఖ్యల్ని మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు ఒక రైతులుగా మీకు ఏమనిపిస్తుంది?
వాళ్ళు అంత పెద్ద మాట అన్నారంటే మేడం, అసలు చేసిన వాళ్ళని తప్పుడు మాటలు మాట్లాడిన వాళ్ళని తిరిగి కొట్టడమే మంచిది అనిపిస్తాను తప్ప నాకైతే వాళ్ళలేదు మేడం ఇప్పటికైతే.
ఓకే, అంటే ఇప్పుడు రైతులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఏ మాట అయితే అన్నారో ఆ మాటని తిరిగి చూపించే ఆలోచనలో ఉన్నారా?
ఉన్నారు, ఖచ్చితంగా తిరగబడతారు మేడం, అట్లేం లేదు. చూస్తుంది ఇంకా ఇయ్యాలన్నా రేపా ఇయ్యాలన్నా రేపా అని చూస్తారు కానీ ఆ పని సూట్ అవుతుంది మేడం.
ఓకే అండి, okay okay, thank you. So అట్లా ఉందండి. అంటే ఒక నియోజకవర్గం అని కాదు, అన్ని నియోజకవర్గాలలో కొన్ని గుంటలు ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు బంధు అనేది పడింది. పోనీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ అయితే ప్రక్షాళన అంటే కొంతవరకే పరిమితం చేస్తాము, దీని మీద ఒక ప్రక్షాళన చేయాలి అంటే గతంలో కాంగ్రెస్ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా రైతు బంధు పడుతుంది అనే విమర్శలు ఉన్న నేపథ్యంలో కొంత తగ్గిస్తామని చెప్పినా కూడా అది కూడా దాని మీద అఫీషియల్ గా ఎక్కడ కూడా ఒక కమిటీ వేయడం కానీ, అఫీషియల్ గా దాని గురించి కూడా ఒక వివరాలు తీసుకోవడం కానీ, లేదా అఫీషియల్ ఒక అనౌన్స్మెంట్ కానీ జరగలేదు. కానీ అన్అఫీషియల్ గానే గుంటలు ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు బంధు పడుతుంది. మరి గతంలో కేసీఆర్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు రైతు బంధు ఎలా పడేది? అంటే టైం టు టైం పడేదా? ఎలా ఎకరాలకి ఏమైనా పరిమితం చేశారా? అప్పుడు ఎలా ఉండేది వ్యవసాయం, ఇప్పుడు ఎలా ఉంది శ్రీనివాస్ గారు?
మేడం, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్క రైతుకు, వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కూడా రైతు బంధు వేయడం జరిగింది. తర్వాత ఒక టైం బౌండ్ పెట్టుకునేది, ఎకరా స్టార్ట్ చేసి తర్వాత అందరికి వేసుకుంటే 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 పోయేది. తర్వాత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక విధి విధానం లేకుండా పోయింది. తర్వాత ఎన్ని ఎకరాల వరకు రైతులకు ఇస్తారు, తర్వాత ఎప్పుడు ఇస్తారు, తర్వాత ఎలా ఇస్తారనే ఒక విధి విధానం లేకుండా పోయింది. అసలు అసలు ఖరారే చేయలేదు. తర్వాత ఒకసారి ఒక ఆయనేమో 10 ఎకరాలకు ఇస్తామంటాడు, ఒక ఆయనేమో 5 ఎకరాలకు ఇస్తామంటాడు, ఒక ఆయనేమో ప్రభుత్వ ఉద్యోగికి ఏనంటాడు, ఒక ఆయనేమో మన ఇన్సూరెన్స్ కట్టేటోనికి ఏనంటాడు, తర్వాత ఇది మన ఏది ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోనికి ఏమంటారు. తర్వాత అసలు వాళ్ళకు వాళ్ళకు క్లారిటీ లేదు. అసలు నువ్వేమిస్తావు, ఏం చేస్తావు? రైతులు అంటే ఒకటి ఆట వస్తువు అయిపోయింది వాళ్ళకు. ఒక ఆటలాగా ఆడుకుంటున్నారు రైతుని, ఒక చెడు కూడా ఆడుకుంటారు చూసినావు, ఫుట్బాల్ ఆడినట్టు ఆడుతున్నారు. అంటే రైతుల జీవితాలతోటి ఆటలు ఆడుకున్నటువంటి party Congress party. Congress party చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. ఎప్పుడు కూడా చెప్పేది చేయదు. మనం చూసినాం కదా ఎన్ని హామీలు ఇచ్చినారు, శాంతాడని హామీలు ఇచ్చారు, 420 హామీలు ఇచ్చారు, 420 హామీలు ఇచ్చారు. అంటే వీళ్ళు చీటర్లు అన్నట్టే. ఈరోజు ప్రజలను మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. చీటింగ్ చేసింది. చీటింగ్ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడే మన రేవంత్ రెడ్డి గారు అన్నారు, అవునే ప్రజలకు మేము మంచి చెప్తే చేస్తా ఓట్లు వేస్తారే, అబద్ధాలు చెప్పాలి, గద్దెనెక్కాలి, గద్దెనెక్కినాక నెగ్గొట్టాలని చెప్పిండు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏంటంటే వారంటీ లేని ప్రభుత్వం, గ్యారంటీ లేని గ్యారంటీ. ఇప్పుడు గ్యారంటీలకు వారంటీ లేదు, అసలు ప్రభుత్వం అయిపోయింది, గ్యారంటీ లేని ప్రభుత్వం ఇది. ఆ వారంటీ యాడ్ ఉంటుంది కదా దానికి, ఆ వారంటీలన్నీ కూడా బుట్టదాఖలు అయిపోయినాయి. ఆఖరికి ప్రజలు అర్థం చేసుకున్నారు, ఈ ఎక్కడ కూడా వీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. తర్వాత రైతు బంధు ఇవ్వలేరు, తర్వాత గృహజ్యోతి ఇవ్వలేరు, గ్యాస్కి ఇవ్వలేరు, తర్వాత నిరుద్యోగ భృతి ఇవ్వలేరు. తర్వాత ఏందా అంటే ఒకటి తయారుగా ఉంది, ఏది తయారుగా ఉంది, బస్సులో ఒకటి తయారుగా ఉన్నాయి కాబట్టి బస్సులో ఎక్కండి, కొట్టుకోండి, ముష్టి యుద్ధాలు చేయండి.
ఫ్రీ బస్
ఈరోజు ప్రజలలో అయోమయాన్ని క్రియేట్ చేయడం కోసం మళ్ళీ, ఎందుకంటే కొట్టుకుంటే ఏంటంటే ఇక మళ్ళీ ఇంకోటి బస్సు ఎక్కడగా, మా బస్సు ఎక్కితే ఆడోళ్ళు కొట్టుకుంటారు నాయన, మనం పైసలు పెట్టే బస్సు ఎక్కిపోదామని చెప్పేసి ప్రజలలో భయాందోళన గురి చేస్తా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే 4-5 చోట్ల కొట్టుకున్నారు, కొట్టుకుంటే కొంత మహిళలు ఏమనుకుంటారు, అమ్మ బస్సు ఎక్కితే కొట్టుకోవాల్సి వస్తుంది, ఆ బస్సు ఎక్కిన దానికంటే పైసలు పెట్టుకుందే పోయింది అని చెప్పేసి ఉత్తమం అని చెప్పేసి ఈరోజు ప్రజలు మన పైసలు పెట్టే బస్సు ఎక్కుతున్నారు. తర్వాత హైదరాబాద్ పోవాలంటే ఇదివరకు లగ్జరీ పెట్టిరు, ఈరోజు లగ్జరీ తీసేసిరు.
అదే జరుగుతుంది.
ఏమైనా పల్లె వెలుగు మాత్రమే ఉన్నది. పల్లె వెలుగులు ఎన్ని బస్సులు ఉన్నాయి? అయ్యి అద్దె బస్సులే ఉన్నాయి. పల్లె వెలుగు బస్సులు ఒక ఊరికి పోవాలంటే ఆ ఊర్లో ఆటోలు ఉన్నాయి కాబట్టి ఆటోలు ఎక్కిపోయే పరిస్థితి. ఈరోజు ఆటోలను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఆటో అయినా ఏమంటాడు, నువ్వు బస్సు ఎక్కిపోయినావు కదా, ధరలు పెంచిండు. అంటే ఈరోజు ప్రజలని ఇబ్బందుల పాలు చేయాలి. ఇంకోటి ఏమంటారు, నేను బెల్ట్ షాపులు బంద్ చేసిన అంటుండు ఒక నియోజకవర్గంలో. మరి వైన్ షాపులే బంద్ చేయరాదు? బెల్ట్ షాపులు బంద్ చేసే వైన్ షాప్ కూడా బంద్ చేస్తామే, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామే. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తే బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా మంగళారతులు పడతారు కదా మీ ప్రభుత్వానికి, ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా తీసుకుంటారు కదా. ఈరోజు ఎవరు కూడా మళ్ళీ ఏమంటాడు రేవంత్ రెడ్డి, అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు 31st ముందర వేసేది, అవి తీసుకపోయి వైన్ షాప్ పెట్టేది. మరి వైన్ షాపులు బంద్ చేయరాదు నీ ఆయంలో? మరి అవి కూడా పోవు కదా, బంద్ చేయి. మరి ఓడు పెట్టమంటే నేను వైన్ షాపుల్ని, వైన్ షాపులు బంద్ చేయరాదు.
మొన్న 31st కు కూడా, అంటే గతంలో 31st కు స్పెషల్ పర్మిషన్స్ ఇస్తే కూడా స్పెషల్ పర్మిషన్.
నువ్వే చెప్పావు కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు మేడం?
రైట్ రైట్
రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? రైతులకు కేసీఆర్ ఎప్పుడు ఇచ్చేది అంటే పైసలు డిసెంబర్లో ఇచ్చేది, ఆ డిసెంబర్ 31 అంతా వైన్ షాప్ కట్టేది ప్రజలు అంటారు. మరి నువ్వు ఎందుకు ఇస్తలేవు ఇప్పటిదాకా? జనవరి అయిపోయింది కదా, జనవరి అయిపో వస్తుంది, ఇప్పటిదాకా కూడా రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వలేదు.
అయిపోతుంది.
అంటే నువ్వే చెప్పినావు ఆనాడు కేసీఆర్ డిసెంబర్లో ఇచ్చిన పైసలు అని చెప్పేసి, మరి నువ్వు ఎందుకు ఇస్తలేవు ఇప్పటిదాకా?
రైట్,
అంటే నీకు సోయలేదా? నువ్వు రైతుని అంటున్నావు కదా, నేను వ్యవసాయం చేసే కుటుంబాన్ని, నేను రైతు బిడ్డనే, నేను నాగలు దున్నినా, ఆయన నాగలు కడితే నాగలు అటు ఇటు పోతుంది, కానీ నేను రైతుని అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి మరి ఇవాళ ఎందుకు ఇస్తలేడు రైతు బంధు? కాబట్టి మేడం, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా రైతుల మీద ప్రేమ ఉండదు మేడం. రైతుల మధ్యలో, కులాల మధ్యన చిచ్చు పెట్టాలి, పబ్బం గడుపుకోవాలని ఒక కాన్సెప్ట్ కాంగ్రెస్ పార్టీకి ఉంటది. ఆనాదిగా నుండి కూడా మనం చూసినాం, గతంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు మార్చుకోవడం కోసం కర్ఫ్యూ పెట్టేది. ఈ రోజు ఎప్పుడన్నా 10 ఏళ్లలో నీకు ఎక్కడన్నా అలజడి జరిగిందా మేడం?
కర్ఫ్యూ అనే మాటే లేదు. రైట్, సరే, ఇప్పుడు మరి ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ ఒక్కటిగా ఈ మాటల్ని తిప్పికొట్టే ప్రయత్నం జరిగే ఛాన్సెస్ ఉన్నాయా రాష్ట్రంలో? రైతులు దీన్ని ఎలా తీసుకోవచ్చు?
తప్పకుండా మేడం. రైతు ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు, ఈరోజు రైతు వ్యతిరేక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రైతుల ఉసురు తలిగి మట్టి కొట్టుకుపోయేటువంటి రోజులు వస్తాయి. ఆనాడు ఇంత పెద్ద మనిషిని బింకనాలు బీగిన నరేంద్ర మోడీ అసలు ఆయనే మెడలు వంచి రైతులు మెడలు వంచిరు. ఏది దేశ ప్రధానమంత్రి మెడలు వంచి రైతుల క్షమాపణ చెప్పి రైతులు చేసేది కరెక్టే, మేము దాన్ని వెనకకు తీసుకుంటామని చెప్పేసి సాక్షాత్ పార్లమెంట్లో చెప్పిండు. అసొంటిది మళ్ళా రాబోతుంది. తర్వాత ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా సమాయత్తం అవుతా ఉన్నారు. తర్వాత ప్రభుత్వం పైన యుద్ధం ప్రకటిస్తారు. తర్వాత త్వరలోనే మీరు చూడబోతారు కదా, రైతు వ్యతిరేక ప్రభుత్వాన్ని మూటగట్టుకోబోతుంది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఈ రోజు రైతు గోక్కున్నాడు ఎప్పుడు కూడా బాగుపడలేదు. రైతు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. రైతుతో గోక్కుంటే అది అగ్గితో గోక్కున్నట్టే, అది జ్వాలతో గోక్కున్నట్టే. ఎందుకంటే మంటలతో చెలగాట వాడద్దు. తర్వాత ఈ రోజు రైతులు అనే వాడు ఒక మంట, ఆ మంట పెట్టుకుంటూ పోతే ద్రావణంలా వ్యాపిస్తుంది. ఒక్కడ మనం గడ్డిలో మట్టి మనం నిప్పు మిరిగేస్తే ఎంత దూరం పోతుందో మీకు తెలుసుగా, అదంతా మొత్తం కూడా కాలబడుతుంది. అట్లా ఈ రోజు కాలబడుతుంది, బగ్గుమంటారు రైతులంతా కూడా. నాడు అసెంబ్లీ గేటు దాకా కూడా ఈ యొక్క జ్వాల వస్తది, మీ అసెంబ్లీ గేటు తాకుతుంది, అసెంబ్లీ కూడా తాకేటువంటి రోజులు ముందరలో ఉన్నాయి. రైతులందరూ కూడా ఈ రోజు కడుపు మంటతో ఉన్నారు. మీరు కడుపు నిండి కాంగ్రెస్ పార్టీ ఉంటే ఈరోజు కడుపు మంటతో కాంగ్రెస్ పార్టీ మన ప్రజలు కడుపు మంటతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకు కడుపు మంటతో ఉన్న రైతుల ఉసురు తాకి ప్రభుత్వం మట్టి కొట్టుకుపోతుంది. మీరు ఎంత మెజార్టీతో ఉన్నారు మేడం? కాంగ్రెస్ పార్టీ ఎంత మెజార్టీతో? మా అంటే ఆరుగురు ఉన్నారు. అది పెద్ద సమస్యనా ఏమన్నా? కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే పెద్ద సమస్యనా? అది కూడా చూస్తారు. ఇలానే ఏకనాథ్ షిండేలు తయారవుతున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్ షిండేలు తయారవుతున్నారు. తర్వాత త్వరలోనే మనం మీరు కూడా చూస్తారు, మేము కూడా చూస్తాం, ప్రజలు కూడా చూస్తారు ఏ మాటకి ఈ ప్రభుత్వం ఎంత మనుగడ కొనసాగుతుందో అని.